రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడం వలన సమ్మెలోకి వెళ్ళక తప్పడం లేదని ప్రజలు అర్థం చేసుకుని కార్మికులకు సహకరించాలని కోరుతూ నాలుగవ రోజున నిరసన దీక్షను సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి గౌస్ ప్రారంభించడం జరిగింది. వెంకటలింగం, యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, సీనియర్ నాయకులు కృష్ణయ్య, ఆదాము, మురళి, సతీష్లతో పాటు 100 మందికి పైగా కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదని, గత 15 రోజుల క్రితం రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందని, ముఖ్యంగా జీవో నెంబర్ 36 ప్రకారం కార్మికులందరికీ 21,000 రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్ల ప్రకారం అయితే 24,000 రూపాయలు వర్తించే అవకాశం ఉందని, 10 సంవత్సరాలు చేసి రిటైర్డ్ అయిన వారందరికీ 75,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని కోరారు.
సిఐటియు. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు. సిఐ ఐక్యత ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు. CITU, CITU, CITU. 13,000 మందికి పైగా పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు మరియు స్ట్రీట్ ఆఫీస్ విభాగాలలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 24,500 వేతనము, అలాగే ఆప్కాస్ను రద్దు చేస్తే మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారము సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలని, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే చనిపోయిన కుటుంబ సభ్యుల వారికి ఎక్స్గ్రేషియాను 5 లక్షల నుంచి 7 లక్షల రూపాయల వరకు పెంచాలని ఈరోజు సిఐటి వారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో రోజు నిరసన నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది.
చేస్తున్నటువంటి కార్మికులందరి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, అట్లనే గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 22 రోజులు సమ్మె చేస్తే, ఆ సమ్మె కాలంలో కూటమి ప్రభుత్వము ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు దీక్షల దగ్గరికి వచ్చి, మన ప్రభుత్వం వస్తే మీకందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నటువంటి చెప్పినారు. అవి వెంటనే అమలు చేయాలని, తల్లికి వందనము మున్సిపల్ కార్మికులకు అందరికీ వర్తింపజేయాలని, జీవో నెంబరు 36 ప్రకారము 21,000, 24,000 వేతనాలు ఇవ్వాలని, వయో పరిమితి 62 సంవత్సరాలు పెంచాలని, అట్లనే ప్రమాదంలో మున్సిపల్ కార్మికులు చనిపోతే వారికి ఎక్స్గ్రేషియా 7 లక్షల రూపాయలు ఇవ్వాలని, మున్సిపల్ కార్మికుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. సూపర్ సిక్స్ పథకాలు వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున జూలై 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ విజయవాడకు, చలో విజయవాడకు పిలిపివ్వడం జరిగింది. దాంట్లో పెద్ద ఎత్తున వారి సమస్యలు పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున పోరాటాలు దిగడానికి సిద్ధంగా ఉన్నామని, అట్లనే మా సమస్యలు పరిష్కరించకుంటే వాటర్ వర్క్స్ నీళ్లను, లైట్లు అంతా ఆఫ్ చేసి రాష్ట్రాన్ని మొత్తము చీకటిమయం చేయడానికి వెనుకాడమని డిమాండ్ చేస్తూ, మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన
బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంజనీరింగ్ చాలా ఇంపార్టెంట్. మరి ఇవి రెండు ఆగిపోతే మొత్తం రాష్ట్రమే స్తంభించిపోయే పరిస్థితి. దాంట్లో నంద్యాలలో కూడా ప్రజలకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్చించాలని చెప్పేసి మేము సిఐటియుగా, మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మున్సిపల్ వర్కర్స్ యూనియన్, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 7 లక్షల రూపాయలు పెంచాలి. 62 సంవత్సరాలు రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.